శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల అచల లీలాఖండము షష్ఠ ప్రకరణము అధ్యాయం ఇరవై రెండు. సంసార్తులు రామస్వామయ్యరు. పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్లో తిరువణ్ణామలై పీడబ్ల్యూడి సూపర్వైజర్ మనవాసి రామస్వామయ్యర్ స్వామిని విరూపాక్ష గుహలో ఉండగా దర్శించుకున్నారు. వారితో ఒక స్నేహితుడు కూడా వచ్చాడు. స్నేహితునికి స్వామి దర్శనం వృథా అనిపించింది. కానీ రామస్వామయ్యర్ స్వామిని చూడాలని కోరిక పుట్టి మరలా వచ్చారు. అప్పుడు స్వామి ఒంటరిగా ఉన్నారు. స్వామితో స్వామి, జీసస్ లాంటి మహాత్ములు పాపులను ఉద్ధరించటానికి లోకానికి వచ్చారు. నాకు ఏ ఆశ లేదా అన్నారు. హోప్. స్వామి ఉచ్చలితులై ఉన్న చోటు నుండి కదిలి ఇంగ్లీషులో ఆశ కలదు, కలదు, ఆశ కలదు, there is hope అని మూడుసార్లు అన్నారు. అప్పటి నుంచి ఆయన స్వామికి సంబంధించిన విషయాలను తమ దినచర్యలో ప్రతిరోజు వ్రాసేవారు. అయ్యర్ సంగీతవేత్తల కుటుంబానికి చెందినవారు, చక్కని కీర్తనలు రచించగలరు. కావున మొదటిసారి స్వామిని చూచి వచ్చిన తరువాత నాకు వేరే దిక్కు లేదు, నాకు నీవే గతివి స్వామి. శుద్ధమైన సత్యమైన తేనెను ఆస్వాదించాలనుకునే భక్తులు అనే తేనెటీగలకు నీవు స్వచ్ఛమైన పుష్పానివి. వారి కీర్తనల్లో శరణాగతి రమణ కరుణ భరణ అనే కీర్తన అద్భుతమైనది. దానిని విన్న వారెవరైనా పరవశించిపోతారు. అయ్యర్కు వీలైనప్పుడల్లా రాత్రులు స్వామితో ఆశ్రమంలోనే ఉండేవారు. ఒకరోజు స్వామి అరగంట సేపు మౌనంగా కూర్చున్న తర్వాత అయ్యర్ వంక చూడగా ఏదో కాల్చివేయనట్టి ధార అయ్యర్లో ప్రవ ప్రవహించినట్లయింది. అలాగే ఇంకొక రోజు ఒక చింత చెట్టు క్రింద ఉండగా కూడా జరిగింది. ఆయనకు నిద్ర పట్టకపోవటం, అజీర్ణ వ్యాధులు, ఒక రాత్రి తల వేడెక్కి నిద్ర రాకపోవటంతో అయ్యర్ చిరాకు పడుచుండగా స్వామి కారణం తెలుసుకున్నారు. ఒక్క నిమిషంలోనే తల చల్లబడిపోయింది. ఒకరోజు ఒక శిష్యురాలు స్వామికి రకరకాల వంటలతో విందు భోజనం తీసుకొచ్చింది. అయ్యర్కు అప్పటిదాకా రోజు భోజనం గంజియే. మహర్షి అనుజ్ఞ చేత ఆయన ఆ రోజు ఆ విందును ఆరగించాడు. ఆశ్చర్యకరంగా ఆ రోజు రాత్రి నుండి అజీర్తి బాధ లేదు, సుఖంగా నిద్రపడుతోంది. ఈ విధంగా భౌతిక విషయాల్లో కూడా స్వామి అనుగ్రహంతో సౌఖ్యం కలుగుతుందని తెలుసుకుని అయ్యర్ కొన్ని అన్ని విషయాలలోనూ స్వామి మీద భారం వేసి నిశ్చింతంగా ఉన్నాడు. అజీర్ణ వ్యాధి ఈ రకంగా నయమైన తరువాత అంతకుముందు అయ్యర్ స్వామికి శిష్యుడగుటం అగుటకు ఇష్టపడని ఆయన కుటుంబం వారు ఇప్పుడు అయ్యర్కు భోజనాన్ని కొండ మీదకి పంపటం ప్రారంభించారు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా కూడా కుదరని రోగాలు స్వామి దృష్టి పడినంతనే కుదురుతున్నాయి. హస్త దీక్షాచరణ దీక్ష చరణ దీక్షల కన్నా చూపుతో ప్రసరించే దీక్ష బలీయమైన బలీయమైనది. అయ్యర్కు స్వామి చెప్పిన ఉపదేశం ఎప్పుడూ కూడా నన్ను మరువవద్దు, మర్చినచో సర్వ సర్వానర్థం. ప్రమాదో వై మృత్యుః సనస్సు జాతీయం. ఆయన వ్రాసిన దినచర్య డైరీలో ఆయన వ్రాసిన విధానాన్ని పరిశీలిస్తే అయ్యర్ యొక్క మనస్థితి అవగతమవుతుంది. ఆత్మను మర్చిపోయినప్పుడల్లా నేను మృగప్రాయుడనై అధోగతి చెందుతాను. ఆత్మ ఎప్పుడు స్పష్టంగా స్ఫురిస్తుందో ఆనాడు నాకు దురో దురాలోచనలు రావు. ఆత్మ విచారం వల్ల నాలో నేను ప్రవేశించినప్పుడు సుఖంగా ఉంటాను. ఈ విచారమే సంకల్పన సంకల్ప శక్తిని ఉపయోగించును. సంకల్పం ఎంత బలిష్టమో సౌఖ్యం అంత అధికమని నా అభిప్రాయము. ఆత్మ విచారం ఎంత చక్కగా ఎక్కువగా చేస్తే అంత సుఖం. ఆత్మశక్తి సర్వానికి అతీతమైన శక్తి. విచార మార్గంలో ఆ శక్తిని తేజోవంతం చేయవచ్చును. అప్పుడు దేహతాప దేహతాపాలు, ఆధ్యాత్మిక తాపం తొలగుతాయి. స్వామి ఆత్మనిష్ఠులు. వారి సన్నిధి చేతనే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపాలు నిశ్శేషంగా నశిస్తాయి. అచలలీలాఖండము సప్తమ ప్రకరణము అధ్యాయం ఇరవై మూడు. సాధువుల వలన బాధ. జటిలో ముండి లుంచితకేశః కాషాయాంబర బహుకృతవేషః పశ్యన్నపి చ న పశ్యతి మూఢో హ్యుదర నిమిత్తం బహుకృతవేషః భజ గోవిందం అని శంకరులు ఆనాటికే యతులలో, సాధువులలో వేషధారులు ఉన్నారు అని తీవ్రంగా నిరసించారు. శృతి గీతాలలో కూడా ఇలాంటి నిరసనలు ఉన్నాయి. ఈ కాలంలో ఇటువంటి వారి వద్దకు ఎంతో ధనం చేరి వ్యర్థమవుతోంది. ఇటువంటి వారికి నిజమైన సన్యాసులను చూచిన అసూయ, కోపం, భయం, అందువలన వీరికి కష్టాలను కల్పిస్తారు. ఇటువంటి అగ్ని పరీక్షల వలన సత్పురుషులు మరింత కీర్తివంతులవుతారు. వేషధారుల తత్వమే లోకానికి వెల్లడవుతుంది. స్వామి కొండను ఎక్కింది మొదలు అక్కడ ఉంటున్న కపట సన్యాసులకు గౌరవం సన్నగిల్లింది. వారికి ఇదివరకు అందుతున్న నైవేద్యం ఇప్పుడు స్వామి చరణాలకు సమర్పించబడేవి. పంతొమ్మిది వందల ఏడు మొదలుకొని వారి సాటిలేని వైరాగ్యం, వారి అమృతప్రాయమైన జ్ఞానబోధ జిజ్ఞాసులందరినీ ఆకర్షించాయి. భగవాన్ అనే సూర్యుని ముందు వారు కాగడాలాంటి వారు అయ్యారు. మనసులో వారికి తపన ప్రారంభమైంది. కాస్తంత చదువుకుని తపస్సు చేసే వారిలో ఒకరైన జటాస్వామి దగ్గర ఉన్న పుస్తకాలనే స్వామి పరిశీలించేవారు. జటాస్వామి నైష్ఠిక బ్రహ్మచారి, అల్పాహారి. కానీ ఆయన గౌరవానికి ఎవరైనా భంగం కలిగిస్తే ఆయన ఓర్వలేడు. ఇదివరకు ఇటువంటి వారు వచ్చినప్పుడు ఆయన పైనుండి వారిపై రాళ్లు దొర్లించారు. వారు కొండ మీద భూకంపాలు వస్తున్నాయని భయపడి పారిపోయేవారు. ఆ ఉపాయాన్నే స్వామి పట్ల కూడా ప్రయోగించారు. కానీ ఫలించలేదు. ఒకనాడు జటాస్వామి ఆ పాడు పని చేస్తున్నప్పుడు స్వామి వెంటనే పైకెక్కి అతన్ని పట్టుకున్నారు. జటాస్వామి తాను చేసిన పనికి సిగ్గుపడకుండా ఊరికే పరిహాసానికి చేశానే అని నవ్వటం ప్రారంభించాడు. ఆయన స్నేహితుడు బాలానంద స్వామి, ఈయన కూడా బ్రాహ్మణుడు, పౌరుషమున్న వ్యక్తి. ఇంగ్లీషు, ఫ్రెంచి, మరాఠీ, హిందీ, సంస్కృత, మలయాళ భాషలలో ప్రవేశం కలదు. ప్రస్థానత్రయం, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీతను చదివిన వాడే. మంచి రూపం, వర్ణం కలవాడు. మాటల్లో నేర్పరి. చూడగానే భక్తులకు ఇతని మీద సదాభిప్రాయం కలిగేది. తన మాటలతో ఇతరులను త్వరగా వశీకరం చేసుకునే వశీకరించుకునే కొనెను. వారికి అనుకూలంగా ప్రవర్తించి తన వారిగా చేసుకొనును. మహర్షి అనే సూర్యుడు ఉదయించగానే తన కాగడ కాంతి వెలవెలబోయింది. మహర్షి కొండ మీదకు వచ్చిన తరువాత ఆయనకు గౌరవ మర్యాదలు మర్యాదలు తగ్గాయి. ఇతను తాను మహర్షికి గురువని, పాపం కుర్రవాడు తినటానికి ఏమైనా ఇవ్వడం ఇవ్వండని కొత్త వారితో చెబుతూ ఉండేవాడు. స్వామితో తినవోయి తిను, నీకోసం తెచ్చాననేవాడు. పలహారాలను కొని తెచ్చి అందరి ముందు స్వామికిచ్చి నీకోసం తెచ్చాను అనేవాడు. వచ్చేవారితో ఈ బాలుడు నా శిష్యుడు, మీరు కూడా ఇతన్ని గౌరవించండి అని ఇతరులకు సిఫార్సు చేసేవాడు. స్వామి ఏమి జరిగినా మౌనంగానే ఉంటారు. బాలానందుడు స్వామితో కొత్త వారితో నీవు నా శిష్యుణ్ణి చెప్పుకుంటూ డబ్బు సంపాదించుకుంటున్నావు డబ్బు సంపాదించుకుంటాను, నీవేమీ మాట్లాడవద్దు, నీకేంటి నష్టం అనేవాడు. పంతొమ్మిది వందల ఎనిమిది తర్వాత స్వామికి ఎందరో శిష్యులు, పండితులు, ధనికులు, పేదలు, బాలురులు, వృద్ధులు ఏర్పడ్డారు. బాలానంద స్వామి పట్ల వారు నిరసనము నిరసనను మొదట్లో పరోక్షంగా, తర్వాత ప్రత్యక్షంగా వ్యక్తం చేశారు. తాను గురువును అని నమ్మించటానికి ఆయన చేసే పనుల వలన ఆయన గౌరవానికే భంగం వాటిల్లుతోందని గమనించలేదు. ఒకనాటి రాత్రి విరూపాక్ష గుహలో ఉండి అరుగుపై మూత్ర విసర్జన చేయటంతో ఆయన ఆగడాలను సహించే స్థాయి దాటిపోయింది. పళనిస్వామి ఇది బాలానందుని పని అని నిశ్చయించి నీరు తెచ్చి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేశాడు. ఆనాడు మహర్షి మిగిలిన అనుచరులు దూరంగా ఉన్న ఒక తీర్థానికి స్నానమాచరించుటకు వెళ్లారు. పళనిస్వామి బాలానందుని గుహలోకి వెళ్ళి అతని వస్త్రాలన్నీ బయట పారేసి అతని గుహకు తాళం వేశాడు. బాలానందుడు తిరిగి వచ్చి చూచి రుద్రుడయ్యాడు. ఇది పళనిగాడి పని అని అతన్ని కొట్టి కోపం కోపం కొంత తీర్చుకుని అధికార స్వరంతో మహర్షి దగ్గరకు వచ్చి ఈ పళనిగాడిని తల గాడికి తల పొగరెక్కింది. నా వస్త్రాలను బయట పారవేసేటంత మొనగాడా వీడు? ఇక వీడి వీడిక్కడ ఒక క్షణం ఉండకూడదు, వీనిని వెళ్ళగొట్టుము అని మహర్షిని ఆజ్ఞాపించాడు. మహర్షి మౌనంగానే ఉన్నారు. పళనిస్వామి ఒక్క అడుగు కూడా వేయలేదు. కోపం ఎక్కువయ్యి ఇక సహించలేక బాలానందుడు స్వామి ముఖం మీద ఉమ్ము వేశాడు. స్వామి ఓర్చుకునే ఉన్నారు. ఏ కారణం చేతనో అక్కడ ఉన్న స్వామి శిష్యులు కూడా ఊరుకున్నారు. కింద గుహలోని శిష్యుడు ముత్తయ్యకు ఇది తెలిసి భైరవమూర్తి అయి పైకి వచ్చి, మా స్వామి మీద ఉమ్ము వేస్తావా? నీకు తగిన శాస్తి చేస్తాను అని చేతిలో ఉన్న కర్రతో ఆ నలభై సంవత్సరాల వానికి తగిలించబోగా దగ్గరలో ఉన్నవారు అడ్డుపడి అప్పటికి అతన్ని తప్పించారు. ఇటువంటి వారు ఇంకెంతమంది ఉన్నారోనని ఈ గిరి తనకు అనుకూలంగా లేదని అనుకుంటూ నేరుగా రైలు స్టేషన్కు వెళ్ళి టికెట్ కొనకుండానే రెండవ తరగతి పెట్టెలోకి ఎక్కి కూర్చున్నాడు. అందులో ఇద్దరు యువతీ యువకులు ఉన్నారు. అక్కడ కూడా ఊరుకుండక బాలానందుడు ఆ యువకుణ్ణి ఇది చెయ్యుము, అది చెయ్యుము అని ఆజ్ఞాపించట ప్రారంభించాడు. ఆ యువకుడు ఇతన్ని లక్ష్య పెట్టలేదు. ఉదయం నుండి కోపంతో ఉన్న బాలానందుడు ఆ తర్వాత ఏమవుతుందోనని కూడా ఆలోచించక ఆ యువకునితో, నా మాటలు వినపడటం లేదా? ఈ కులుకులాడి మత్తులో నన్ను అవమానిస్తున్నావు అని కోపాన్ని వెళ్ళగక్కాడు. ఆ యువకుడు చెప్పుతో బాలానందుని శరీరంపై బాది తగిన విధంగా గౌరవించాడు. ఇటువంటి మహా గౌరవాన్ని పొంది బాలానందుడు రెండు మూడేళ్ల వరకు అరుణాచలానికి రాలేదు. తర్వాత చూత గుహలో స్వామి ఉండగా ఆయన ముందు ఒక మారేడు చెట్టు క్రింద బాలానంద స్వామి అవతరించాడు. స్వామిని రమ్మని కబురు పంపాడు. అతనిలో మార్పు వచ్చిందేమోనని స్వామి అతన్ని చూడటానికి వెళ్ళారు. దగ్గరలో ఎవరూ లేనప్పుడు స్వామితో, ఆ రోజు స్టేషన్లో జరిగిన జరిగిన జరిగింది విన్నావా అని అడిగాడు. స్వామి విన్నాను అన్నారు. చూశావా, ఆ అనుభవం కూడా అవసరం కాబోలు. ఆ రోజు నీ మీద ఉమ్ము వేయటం తప్పే, ఒప్పుకుంటున్నాను. కోపం వలన అలా చేశాను. ఇప్పుడు నేను వచ్చాను కదా, ఇప్పుడు కావాలంటే నీవు నా మీద ఎన్నిసార్లైనా ఉమ్ము వేయవచ్చు అన్నాడు. స్వామి మౌనంగానే ఉండిపోయారు. తర్వాత రోజు నుండి బాలానందుడు పూర్వంలాగానే అందరినీ ఆజ్ఞాపించటం మొదలుపెట్టాడు. ఎవరూ కూడా ఆయన అధికారాన్ని అంగీకరించ అంగీకరించటం లేదు. ఒకనాడు అతడు చూతగుహకు వచ్చి స్వామితో నేను స్వామితో నీకు నిర్వికల్ప సమాధి నేర్పుతాను అని స్వామిని లాక్కుని వెళ్ళాడు. తనకెదురుగా ఉన్న అరుగు మీద స్వామిని కూర్చోబెట్టాడు. అక్కడ ఉన్న వాసుదేవ శాస్త్రి మొదలైన వారితో, పెద్దవారు ఉన్న చోట మీకేం పని, మీరు వెళ్ళండి అన్నాడు. స్వామితో, నీవు నా కన్నులనే చూడు, నెమ్మదిగా ఊపిరి పీల్చు, అదిగో నీవు బిగపడుతున్నావు, అలా చెయ్యకూడదని స్వామిని అరగంట సేపు బాధించి తర్వాత వారి చేతిని పట్టుకుని తానే నిద్రపోయాడు. స్వామి శిష్యులు ఈ పీడను ఇప్పటికి వదిలించుకున్నాను నీ విరూపాక్ష గుహకు వెళ్ళిపోయారు. బాలానందుడు ఇంకొకసారి రంగస్వామి అయ్యంగా అయ్యంగార్ను పళ్ళు తోముకునే పుల్లను తెమ్మన్నాడు. వారు ఒక పెద్ద కొమ్మను తీసుకొచ్చి పెద్దవారికి తగినంత పెద్ద పుల్లనే తీసుకుని రావాలి కదా అన్నారు. ఇంకోసారి ఒక శిష్యునితో చుట్ట వెలిగించుకోవటానికి నిప్పును తెమ్మని ఆజ్ఞాపించారు. అతను ఒక పెద్ద కొరివిని తీసుకుని వచ్చి బాలానందుని ముఖానికి దగ్గరగా ఉంచి దేనిని తగలబెట్టడానికి అన్నాడు. ఇక తన ఆటలు సాగవని స్వామి శిష్యులు తనకు శాస్తి చెయ్యక ముందనే ముందుగానే అక్కడి నుంచి వెళ్ళిపోవటం మంచిదని నిశ్చయించుకున్నాడు. ఈ గిరి ఇక నా వంటి వానికి తగిన చోటు కాదు. నీ శిష్యులు నన్ను అవమానించారు కదా, నేను నీకు శక్తులను ఇచ్చినందుకు జనం నిన్ను గౌరవిస్తున్నారు. నా శక్తులను నేను మరలా తీసుకుంటే తీ తీసేసుకుంటున్నాను. ఇక నిన్నెవరూ గౌరవించరు అని శపించి ఊర్లోకి వెళ్ళాడు. ఊర్లోని ఒక మిఠాయి దుకాణంలో కూర్చుని ఆ అంగడివానితో తాను చేసిన ఘనకార్యం గురించి గొప్పగా చెప్పాడు. ఆ అంగడివానికి మహర్షి అంటే ఎంతో భక్తి. అతను బాలానందునికి బాగా దేహశుద్ధి చేసి పంపించాడు. దానితో భయపడి బాలానందుడు అరుణాచలంను విడిచిపెట్టాడు. మరలా కొంతకాలానికి వచ్చి అతడు తనకు శరీరాభిమానం లేదని ప్రదర్శించటానికి నగ్నుడై మహర్షి ముందు అసభ్యంగా ప్రవర్తించి స్వామి ప్రచారకుని అవమానించాడు. అక్కడ ఉన్న వారందరూ అతన్ని అసహించుకున్నారు. స్వామి నిర్లిప్తంగా మౌనంగానే కూర్చున్నారు. ఈ గొప్ప పని చేసి బాలానందుడు శాశ్వతంగా అరుణాచలమును విడిచిపెట్టాడు. ఆ మహామహుని గురించి మరి తెలియలేదు. ఇంకొక సాధువు కూడా మహర్షికి తాను గురువు అవటానికి ప్రయత్నించాడు. ఈ మహాస్వామి వేదాంత పాఠాలను చదివిన వాడై సంగీతంలో ప్రవేశం కలదు. మంత్రజపం చేస్తుంటాడు. భగవాన్ ఇవేవీ చేయడని, జప జనం నుండి ధనం సంపాదించడని ఆయనకు స్వామి మీద నిరసన బుద్ధి. పోస్టాఫీసుకు వెళ్ళి కొండ మీద ఉన్న బ్రాహ్మణ స్వామికి వచ్చే ఉత్తరాలను తాను తీసుకు తీసుకునేవాడు. తాను కొండ మీద ఉన్నాడు కావున తాను కూడా బ్రాహ్మణుడేనని అతని భావము. ఒకసారి అతను కాళహస్తి యాత్ర చేసి వచ్చి, నీకు దత్తాత్రేయ మంత్రం ఉపదేశించడం కోసం నేను వచ్చాను. దేవుడు నాకు కలలో కనిపించి నీకు ఉపదేశించవలసినదిగా నాకు ఆదేశించాడని తొందరపెట్టాడు. దానికి మహర్షి, దేవుడు నాకు కూడా కలలో కనిపించి చెప్పినప్పుడు తీసుకుంటానని బదులిచ్చారు మహాస్వామి. ఆ ఆహా, అది కాదు, చిన్న మంత్రమే, ప్రారంభించు అని చెప్పాడు. ఉపదేశం తీసుకుని లాభమేమిటి? నాకు జపించే ఇచ్చయే లేదు అని మహర్షి నిరాకరించారు. మహాస్వామికి చాలా కోపం వచ్చింది. తనను చూడటానికి వారందరితో, మహాబ్రాహ్మణ స్వామి ఏమంత మహత్యం కలవాడు కాదు. మీరు వచ్చి చూడవలసినంతటి గొప్పవాడేమీ కాదు. అయినా అతను మీకేమి నేర్పుతాడు? మీరేమి నేర్చుకుంటారు? అతడేమైనా నాలాగా అన్ని లోకాలు సంచరించి మహాదేవుని వైభవాన్ని చూచే శక్తి అతనికి లేదు అని చెబుతూ ఉండేవాడు. మహర్షి ఉదాసీనంగా ఉంటూ వాటి వాటినేమి పట్టించుకునేవారు కాదు. ఒకరోజు మహాస్వామి దేవాలయంలో ఉన్న అరటి తోటలో ధ్యానం చేసుకుంటుండగా భగవాన్ రూపము అతనికి కనిపించి మోసుకుపోకు అని హెచ్చరించి అదృశ్యమైంది. మహాస్వామికి గుండెలో దడ ప్రారంభమైంది. రమణుడు తక్కువ వాడు కాదు, మహాశక్తుల మహాశక్తులు కలవాడు. అతనితో చెలగాటం మంచిది కాదనే భావం మనసులో దృఢంగా నాటుకుంది. వెంటనే భగవాన్ వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ విషయాన్ని చెప్పి తనను క్షమించమని, ఈ స్వప్నం మరలా మరలా కనిపించకుండా చెయ్యమని ప్రార్థించాడు. భగవాన్ నా నాకటువంటి సిద్ధులు లేవు, అసలు మీ మీద నాకెటువంటి కోపమూ లేదు అని అతనికి నమ్మకం కలిగించి శాంతింపచేశారు. పంతొమ్మిది వందల పదహారు ప్రాంతంలో కొందరు సాధువులు బలవంతంగా స్వామిని వేరొక చోటుకు తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నించారు. వారు త్రాగి ఒక గుంపుగా విరూపాక్ష గుహ దగ్గరికి వచ్చారు. మేము పొదిగై కొండ నుండి వస్తున్నాము. అగస్త్యులు ఇప్పటికీ తపస్సు చేస్తున్న ప్రదేశమది. మిమ్మల్ని మొదట శ్రీరంగంలో ఆ జరుగుతున్న సిద్ధుల సభకు, ఆ తర్వాత తమ వద్దకు తీసుకుని రావలసిందిగా వారి ఆజ్ఞ. మీ దేహంలో ఉత్తమ శక్తి సిద్ధించటానికి అడ్డుగా కొన్ని లవణములు, ధాతువులు ఉన్నాయట. వాటిని వారు తొలగించి తమకు క్రమదీ క్రమదీక్ష ఇస్తా ఇస్తానన్నారని చెప్పారు. విషమ సమయంలో కూడా స్వామి మౌనంగానే ఉన్నారు. స్వామి శిష్యుడు పెరుమాళ్ స్వామి ప్రత్యుత్తరం ఇవ్వటంలో దిట్ట మరియు బలిష్ఠుడు. ఈ విషయాన్ని విని వెంటనే ఆ త్రాగుబోతులో త్రాగుబోతులతో వారికన్నా గంభీరమైన స్వరంతో, మీరు వస్తారని దేవుడు నాకు కూడా కలలో కనిపించి చెప్పాడు. మీరు రాగానే మిమ్మల్ని బాణలలో పెట్టి నిప్పు పెట్టమని ఆజ్ఞ ఇచ్చాడు. మీరేమంటారు? ఓ మస్తాన్, మీరు వచ్చారు. పెద్ద గుంతను తగినంత లోతుగా తీసి అగ్నిగుండం వేయమని చెప్పాడు. దానితో సాధు బృందం భయపడి పలాయనం చిత్తగించారు. శ్రీ రమణాశ్రమం స్థాపించిన తరువాత కొందరు మద్రాసు సజ్జనుల సజ్జనులకు ఆశ్రమం సక్రమంగా నిర్వహించటం లేదని తోచింది. వారందరూ పెద్దలు, భగ ధనవంతులు, ఉద్యోగాలు. ఆశ్రమానికి కొత్త కార్యనిర్వహణాధికారాన్ని స్థాపించటం లేకపోతే రమణుని ఏ విధంగా మద్రాసుకు తీసుకుని రావాలని నిర్ణయించుకున్నారు. తమ కోసం ప్రత్యేకంగా ఒక బస్సుని ఏర్పాటు చేసుకుని అందులో ప్రయాణించి ఆశ్రమం చేరుకుని హాలులో ప్రవేశించి కూర్చున్నారు. భగవాన్ గంభీరంగా మౌనంగా కదలకుండా కూర్చుని ఉన్నారు. వారం వారందరి గుండెలో ఏదో జంకు కన్ను కలిగింది. ఒకరి ముఖాలు ఒకరు చూచుకోసాగారు. కానీ మాట్లాడటానికి ఎవరికీ సాహసం లేదు. కొంతసేపు మౌనంగా కూర్చుని ఏమీ మాట్లాడకుండానే తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత స్వామికి ఈ విషయం తెలిసి వారిక్కడికి వచ్చింది తమను బాగు చేసుకోవటానికి తమను బాగు చేసుకోవటానికా లేక ఆశ్రమ ఆశ్రమాన్ని బాగు చేయటానికా అని అన్నారు. ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు జ్ఞానికైనా విషయ పరిస్థితులు కాక తప్పవు, విషమ పరిస్థితులు రాక తప్పవు, ప్రారబ్ధాన్ని అనుభవించక తప్పదు. జై రమణ, జై సాయి మాస్టర్.